Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? సో చాలామంది నిన్న అడిగారు, అక్క ఏమైంది, మీ హెల్త్ బాగానే ఉందా, వీడియో ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి. Thank you so much for your concern అండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈరోజు ఫిబ్రవరి 7th. So మీ అందరికీ లాస్ట్ వీక్ ఏమో చెప్పినట్టున్నాను మా చెల్లి బర్త్డే అప్పుడు. సో ఈరోజు మా తమ్ముని బర్త్డే అనమాట. వేరేలా అస్సలు అనుకోవద్దు, ఫ్యామిలీ మెంబర్స్ అందరి బర్త్డేస్కి విషెస్ చెప్పిస్తుంది అని చెప్పేసి. సో మా తమ్ముని పుట్టినరోజు అండి. మా తమ్ముడికి మాత్రం ఖచ్చితంగా మీ అందరి విషెస్ అనేటువంటిది అవసరం. తమ్ముడిని మేము ముద్దుగా కిట్టు అని పిలుచుకుంటాము. వాడు మాకు తమ్ముడైనప్పటికీ కూడా వాడు మాకు ఒక పెద్ద అన్నలాగా, మా ముగ్గురి తోడ తమ్ముడు కదా. అసలు మాకు చాలా అంటే చాలా ఇష్టం మా తమ్ముడు అంటే. ప్రతి అక్కకు తమ్ముడు అంటే ఇష్టం ఉంటుంది. అండ్ సారీ అండి, sorry for the external disturbance. Morning నుంచి బోర్ వేస్తున్నారనమాట ఇక్కడ పక్కన బిల్డింగ్ దగ్గర. ఇప్పటి వరకు చూశానండి, మేబీ అంటే అయిపోతుందేమో, పని అయిపోతుందేమో, సౌండ్ అయిపోతుందేమో అని చెప్పేసి. సౌండ్ అయిపోలేదు యాక్చువల్లీ. ఇంకా మా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. నేను 10 o'clock కూర్చున్నాను అనమాట. కానీ వీడియో అప్లోడ్ చేయడానికి ఈ టైం అయింది. నేను వెయిట్ చేశాను, సౌండ్ అంతా క్లియర్ అయిపోయాక వీడియోని అయితే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ అది ఇంకా అయిపోయేటట్లు లేదని చెప్పేసి వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నిన్న అయితే వీడియో నేను పోస్ట్ చేయలేదు కాబట్టి నిన్నటి క్వశ్చన్స్ కూడా నేను కొన్ని అడుగుతాను. యాక్చువల్లీ నిన్న నేను హరీష్ అకాడమీలో, అంటే నేను అంతకు ముందు రోజు అడిగిన బిట్స్ అన్నీ నిన్న హరీష్ అకాడమీలో కవర్ అయ్యాయి. మీరు కనుక అబ్జర్వ్ చేస్తుంటే అది మధ్యప్రదేశ్ బిట్ అడిగాను కదండి. సో వైట్ టైగర్ అది బ్రీడింగ్ సెంటర్ అనేటువంటిది. సో మిగతా ఏకువేర్ అండ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి కొన్ని ఇంపార్టెంట్. నేను ఏంటిదంటే ప్రతి ఒక్క బిట్ మనం నేర్చుకునేది ఇంపార్టెంట్ అయ్యి ఉండదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే ఇంపార్టెంటో నేను వాటిని కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, వాటిని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. అండ్ మర్చిపోతానండి, మళ్ళీ ముందే చెప్తాను. సో ఏంటిదంటే ఈరోజు, నిన్న కూడా నేను ఎస్ఏ ఇవ్వలేదు కదా, సో నిన్నటి ఎస్ఏ ఈరోజు ఎస్ఏ రెండు కలిపి ఈరోజు నేను ఎస్ఏ ఇస్తాను. స్టాండర్డ్స్ అనేటువంటిది నేను పెంచుతున్నాను. సో నేను డే బై డే ఎట్లా ఇంప్రూవ్మెంట్ చేస్తూ వస్తున్నానో నేను అడిగే క్వశ్చన్స్లో. సో మీరు కూడా కంటెంట్ ఇచ్చేటప్పుడు చాలామందికి చెప్తున్నాను, ఎస్ఎస్ రాసేటప్పుడు మిస్టేక్స్ ఇలా జరుగుతున్నాయి అండ్ ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని కూడా నేను వాళ్ళకి చెప్తున్నాను. సో ఇంకా మన ఛానల్లో ఎవరైనా ఇంకా ఇనిషియేషన్కి స్టార్ట్ చేయలేకపోతే స్టార్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అక్క మేము ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి రాయలేకపోతున్నాం సారీ అని చెప్పేసి అంటున్నారు. ఓకే అమ్మా, I can understand, మీరు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీరు ఆ టైంలో వండుకుంటా కూడా మీరు కరెంట్ అఫైర్స్కి ఆన్సర్ చేయడం అంటే అది గ్రేట్ థింగ్. మీరు చేయకపోయినా నేను అర్థం చేసుకోగలను, మీరు చదువుకోండి. జస్ట్ నేను నాది ఛానల్ చూడకపోయినా పర్వాలేదు, కానీ మీరు రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ చూస్తూ ఉంటారు కదా, ఏదైతే ఛానల్స్ ఫాలో అవుతారో అవి ఫాలో అయిపోండి. సో ఇంకా ఈరోజు క్వశ్చన్స్ వచ్చేసి 2 క్వశ్చన్స్ అడుగుతానని చెప్పాను కదా ఎస్ఏలో. Technology cannot replace man power. So ఇదొక first thing, first question. Second question వచ్చేసి impact of climate change on human health. So ఇదొకటి. సో ఈ 2 ఎస్ఏస్కి మీరు ఆన్సర్ సెండ్ చేయాలన్నమాట. ఇవాళ ఫ్రైడే కదా, సాటర్డే సండే వీడియోస్ అయితే రావండి. అండ్ మేబీ ఇంకా మండేనే వస్తుంది. అయితే ఇంకా ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే నేను మీతో షేర్ చేయాలి.
క్వశ్చన్స్ అడుగుతానండి, కరెంట్ అఫైర్స్ బిట్స్ అంటే చాలా తక్కువ బిట్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇవన్నీ కవర్ చేశాను. అండ్ ఇంకొక థింగ్ ఏంటిదంటే పరిచయం క్లాసెస్లో మీకు తెలుసు కదా, నేను ఇంకో యూట్యూబ్ ఛానల్ కరెంట్ అఫైర్స్కి ఫాలో అయ్యేది. So which is useful for both UPSC and group 1 2. So నేను అది ఈ రోజు అయితే కరెంట్ అఫైర్స్ క్లాస్ కండక్ట్ చేయలేదు మ్యామ్, మేబీ తర్వాత షెడ్యూల్ అయితే పెట్టేశారు లైవ్. సో ఈ రోజు అయితే లేదు, అందుకని ఫిబ్రవరి 6న ఆ లైవ్ క్లాస్ విని కొన్ని అయితే నేను బిట్స్ రాశాను. అందులోనూ చాలా ఇంపార్టెంట్ అయినవి మాత్రం నేను రాశానండి. అంటే క్వశ్చన్స్ అడుగుతాను. ఫిబ్రవరి 6th అసలు దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అదొకటి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. అట్లనే ఫిబ్రవరి 6న యాక్చువల్లీ రెండు ఇంపార్టెన్స్లు ఉన్నాయన్నమాట. సో ఆ రెండు ఇంపార్టెన్స్ ఏంటి, ఇంపార్టెంట్ డే అంటే అవి ఏంటిది, ఇంపార్టెన్స్ అనేటువంటి ఏంటి ఫిబ్రవరి 6th ఉన్నటువంటిది. అట్లనే మీకు గనక ఇంకా కొంచెం ఏంటిదంటే థీమ్ మీ అందరికీ తెలుసు కదా, నేను ఎప్పుడు డే గురించి మాట్లాడాను అని అంటే థీమ్ గురించి కూడా ఖచ్చితంగా అడుగుతానని చెప్పేసి తెలుసు కదా. అయితే న్యూస్లో ఒక పర్సన్ అయితే వచ్చారనమాట. సో తను ఎవరు అంటే ఇక డైరెక్ట్గా చెప్పేస్తున్నానండి, తను లేట్ అనమాట, అంటే చనిపోయారు. సో అతని గురించి అతని నేమ్ చెప్తాను, అసలు ఆయన ఎందుకు న్యూస్లోకి వచ్చారు అనేటువంటిది మీరు నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయాలి. చమన్ అరోరా అనేటువంటి పర్సన్. మీరు నా వీడియో కంటే ముందు అటు హరీష్ అకాడమీ ఇటు పరిచయం క్లాసెస్ చూసి, అంటే ఆ రెండిట్లలో ఏంటిదంటే మీరు న్యూస్ వింటారు, ఇక్కడ మన ఛానల్కి వచ్చి నేను అడిగే క్విజ్కి మీరు ఆన్సర్ చేశారనుకోండి, మీకు 3 టైమ్స్ రివిజన్ అయిపోతుందండి. అండ్ మనం ఎట్లా మంత్లీ కూడా కరెంట్ అఫైర్స్ క్విజ్ కండక్ట్ చేస్తామని అనుకున్నాం కాబట్టి మనం అసలు కరెంట్ అఫైర్స్ గురించి భయపడాల్సిన పనే లేదు. మనం నార్మల్గా రెగ్యులర్గా జనరల్ స్టడీస్ చదువుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. మనకు 2-3 టైమ్స్ ఒక క్వశ్చన్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది రివిజన్ అయింది అని అంటే ఇంకా మనం మళ్ళీ సపరేట్గా దానికోసం చూడాల్సిన అవసరం లేదు. అంటే మీ యొక్క రెస్పాన్స్ని బట్టే మన ఇనిషియేటివ్ అనేటువంటిది ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది. మీరు కనుక చూసినట్లయితే ఎస్ఎస్ యొక్క క్వాలిటీ నేను పెంచుతున్నాను అనమాట. ఇంతకుముందు జస్ట్ సింగిల్ లైన్గా, అండ్ ఇప్పుడు నేను అడిగిన ఈ క్వశ్చన్స్ ఎస్ఏ క్వశ్చన్స్ యూపీఎస్సీ కూడా యూజ్ అవుతాయి. నేను క్వశ్చన్ అడిగేటప్పుడే మీకు అర్థమైపోయి ఉండాలి. ఇంకా చంద్రుని పైకి ఫ్లయింగ్ రోబో అని చెప్పేసి ఒక దేశం అయితే న్యూస్లోకి వచ్చింది, ఏ ప్రయోగంతో న్యూస్లోకి వచ్చింది అని చెప్పేసి కూడా చెప్పాలి మీరు. సో ఇంకా ఇది ఆల్రెడీ నేను చెప్పానండి, డిస్కస్ చేశాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మతికెట్టెన్ షోలా నేషనల్ పార్క్ అనేటువంటిది న్యూస్లోకి వచ్చింది. 2-3 డేస్ బ్యాక్ ఏమో నేను అడిగాను ఈ బిట్. మత్తికెట్టెన్ షోలా నేషనల్ పార్క్ అనేటువంటి న్యూస్లో ఉంది, ఇది ఏ స్టేట్లో ఉంది అనేటువంటిది మీరు నాకు ఆన్సర్ చేయాలి. అండ్ ఇది కూడా ఆల్రెడీ అడిగాను నేను, ఏంటిది బ్రీడింగ్ సెంటర్ గురించి అడిగాను, అండ్ ఎక్సర్సైజ్ ఎకువీరన్ గురించి కూడా అడిగాను కదండి. ఇంకా last question of the day ఈరోజు, ఒక country becomes the first country to criminalize AI generated child abuse content. మీకు అర్థమైంది అనుకుంటాను క్వశ్చన్. సో దీనికి సంబంధించిన ఆ కంట్రీ ఏంటిది, ఈ కంటెంట్ తోటి ఏదైతే అంటే ఏ కంట్రీ ఫస్ట్ క్రిమినలైజ్ చేస్తుంది ఏఐ జనరేటెడ్ చైల్డ్ అబ్యూస్ కంటెంట్ని ఎవరైనా పోస్ట్ చేసినా క్రిమినలైజ్ చేసేటందుకు ముందుకు వచ్చిన ఆ దేశం ఏంటి, అదే ఫస్ట్ దేశం అనమాట. సో అది నేను అడిగిన క్వశ్చన్స్ అన్నీ గుర్తున్నాయి కదండి. క్వశ్చన్స్ అంటే అన్నీ ఒక కామెంట్లో ఇంక్లూడ్ చేస్తూ రాయండి. నిజంగా నేను చాలా అంటే చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాను మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎందుకంటే నాకు తెలుసు మీరు ఈ కమింగ్ గ్రూప్స్లో ఏదో ఒక జాబ్ మీరు పక్కా కొడతారు. ఎందుకంటే the way మీరు నిన్న క్వశ్చన్స్ అడగకపోయినప్పటికీ నేనేం క్వశ్చన్స్ అడుగుతానో అని చెప్పేసి గెస్ చేసి మీరు క్వశ్చన్స్ అక్కడ మీరు మెయిల్ చేశారండి. నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది తెలుసా అసలు. ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇంకా ఖచ్చితంగా ముందుకొచ్చి చేయాలనిపిస్తుంది అండి, ఇంకేదైనా ఇనిషియేటివ్స్ చేయాలని అనిపిస్తుంది. So I'm really proud of you అండి. యా, యాక్చువల్లీ ఇంకా నిన్నైతే కొంచెం హెల్త్ బాగాలేదనమాట, అందుకనే వీడియో చేయలేదండి. చాలామంది అసలు మీ మెయిల్స్ చూస్తుంటే అక్క మీరు బాగానే ఉన్నారా, అసలు వీడియో ఎందుకు పెట్టలేదు అనే దానికంటే ముందు అక్క మీరు ఎలా ఉన్నారు, మీరు బాగానే ఉన్నారా, మీకు హెల్త్ బాగానే ఉందా అని చెప్పేసి మీరు మెయిల్ చేస్తుంటే, వీడియో కింద కమెంట్స్ చేస్తుంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది తెలుసా అండి. నిజంగా అసలు ఆ ఫీల్ అనేటువంటిది చెప్పలేంది. ఇంకా ఈరోజు నా తమ్ముని బర్త్డే కదా, మీరు అందరు విష్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే అస్సలండి, అసలు ఎంత అంటే ఇంతవరకు ఒకలా ఉన్న నేను సడన్గా ఇంకా ఈరోజు న్యూస్ చూసిన తర్వాత సడన్గా ఎంత అంటే అంత బాధ, ఒక బరువు అయిన ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా సేమ్ ఇట్లాంటి ఫీలింగే ఉండే, GROUP1 mains రాస్తున్నప్పుడు సేమ్ ఫీలింగ్ ఇప్పుడు వస్తుందన్నమాట. అసలు ఎంత బరువు ఎక్కిపోయిందంటే గుండె అసలు చెప్పలేనన్నమాట. నేను 10 రోజుల్లో ఎగ్జామ్ results అని చెప్పేసి ఫిబ్రవరి అని చెప్పేసి నాకు అర్థం కాని విషయం ఏంటిదంటే ఈ సేమ్ ఇదే న్యూస్ ఒక 4-5 రోజుల నుంచి సేమ్ ఇదే అంటున్నారు, ఇంకో 10 రోజుల్లో results వస్తాయి, ఇంకో 10 రోజుల్లో results వస్తాయి అని చెప్పేసి ఫిబ్రవరి 3 నుంచి అలా అనుకుంటూనే వస్తున్నారు కదండి ఇవన్నీ. అండ్ ఈ ఫిబ్రవరిలోనే మొత్తం కంప్లీట్గా GROUP1 process complete చేస్తాము అని చెప్పేసి ఒక న్యూస్. మార్చ్లో అంటే మార్చ్ మంత్ మొత్తం ఇంకా GROUP2 GROUP3 మీద ఫోకస్ చేస్తారు. ఇంకా ఏప్రిల్లో అన్నీ ఫైనలైజ్ అయిపోయి మేలో మనకు కొత్తదైతే నోటిఫికేషన్స్ ఇస్తారు మిగతా అన్నీ. సో నిజంగా ఎంత మీకు ధైర్యం చెప్పినా కూడా పర్టికులర్ ఈ టైంలో మాత్రం చాలా అంటే చాలా హెవీగా ఉందన్నమాట. సో what ever అండి, results అనేటువంటి ఇంతకు ముందు వరకు ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అని అనిపించేది. తీరా ఎగ్జామ్ results ఈ పలానా ఈ డేట్ వస్తాయి, ఇంకో కొన్ని రోజుల్లో వస్తాయి అని తెలిసినప్పటి నుంచి చాలా అంటే చాలా టెన్షన్గా ఇలా ఉంది. చాలామంది మీరు చాలా ఎగ్జైట్ అవుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా GROUP1 mains రాసిన వాళ్ళని అడిగి చూడండి, వాళ్ళే చెప్తారు. ఇది ఎగ్జైట్మెంట్ అని కాదు, ఒక టైప్ ఆఫ్ అది భయము, ఆందోళన, ఇంకా అన్ని కలగుర గంపలాగా అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. ఎందుకంటే మన చిన్న చిన్న కష్టాలు కాదు కదండి ఇది, ఎన్ని 3.5 సంవత్సరాల కష్టం ఇవన్నీ. అండ్ ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అండి అసలు ఎంత, అసలు నేను ఒక హౌస్ వైఫ్గా నాకు తెలుసు కదా నేను ఎట్లా ప్రిపేర్ అయ్యాను, పిల్లలతోటి ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానని చెప్పేసి. సో మన ఛానల్లో చాలామంది హౌస్ వైఫ్స్ నాలాగా చదివి రాసిన వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. మా తమ్ముడికి నేను అనుకున్నానండి జనవరిలో results వస్తాయి అని తెలిసినప్పుడు, అంటే ఫిబ్రవరిలో మా తమ్ముని బర్త్డే కదా నేను అనుకున్నాను. అయితే మా తమ్ముడికి ఒక డ్రెస్ కొనిస్తా అని చెప్పేసి అప్పుడు అన్నప్పుడు, వద్దక్క నువ్వు ఎందుకు కొనిస్తావు, నువ్వు ఆల్రెడీ రిజల్ట్ నువ్వు ఆల్రెడీ గిఫ్ట్ కూడా నువ్వు ముందే ఇస్తావు, నా బర్త్డే కంటే ముందే నువ్వు గిఫ్ట్ ఇస్తావు అని అన్నాడు. ఏంటిదిరా అంటే నీ results వస్తాయి అప్పటికల్లా, అదే నాకు పెద్ద గిఫ్ట్ అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరి ముందు నా అక్క అని చెప్పేసి నేను గల్ల ఎగరేసుకొని తిరగాలి అని చెప్పేసి వాడు అంటుంటే అసలు ఓ దిక్కు వస్తుందో రాదో అన్న టెన్షన్, ఓ దిక్కు మన మీద అసలు ఇంత హోప్స్ పెట్టుకొని మన ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా అసలు ఇక నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. నా సిచ్యువేషన్స్లో మీరు చాలామంది ఉండుంటారు. మన results మీద మనకంటే ఎక్కువ మన ఫ్యామిలీ మెంబర్స్ హోప్ పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇన్ కేసు రాలేకపోతే ఎట్లా ఫేస్ చేస్తాను. ఇందాక కూడా మా తమ్ముడికి బర్త్డే విషెస్ చెప్పినప్పుడు వాడు న్యూస్ చూసి వాడే స్క్రీన్ షాట్ పెట్టి పంపించాడు. 10 రోజుల results అంటే నేనన్నా ఒరే భయమవుతున్నదిరా అని అంటే, అక్క నీ రిజల్ట్ ఎట్లొచ్చినా సరే నువ్వేం భయపడకు, మేమేం ఫీల్ కాము, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి అంటాడు. నేనేం ఫీల్ కాము అంటాడు మా తమ్ముడు. మళ్ళా నీకోసము నువ్వు కనుక results pass అయినావు అంటే చాలు, 1:2 లిస్ట్లో ఉన్నా చాలు, నిన్ను మొత్తం మహిబాద్ మన ఊరు మొత్తం ఊరేగిస్తా అంటాడు వాడు. ఒరే వద్దురా నాయన, గ్రూప్ 3 కూడా గ్రూప్ 4 కూడా అట్లనే అయింది, లాస్ట్లో పోయింది. మనము ఈ ఎగ్జామ్ని అంత ముందు నుంచి గెస్ చేయలేము, ముందు నుంచి అస్సలు అనుకునడానికి ఉండదు. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కూడా నాకు గ్రూప్ 4 రాలేదు కదా, సో అట్లా వద్దు అని చెప్పేసి అంటే నాకంటే ఎక్కువ నేను ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసి ఫాతిమా హై స్కూల్లో సెంటర్ పడ్డది కదా, అది ఎగ్జామ్ రాసి రాగానే వాడు ఫిక్స్ అయిపోయిండు, నువ్వు పక్కా నీకు గ్రూప్ 1 అని చెప్పేసి. అట్లా ఎట్లా చెప్తావురా అంటే, నీవు ఇన్ని ఎగ్జామ్లు రాసినావు కదా, నీ ఫేస్లో ఆ లైటింగ్ అట్లా తెలిసిపోతుంది నాకు, ప్రిలిమ్స్ పాస్ అయినా అంటే ఆబ్వియస్లీ మెయిన్స్ కూడా అయిపోతుంది నీకు అని అంటాడు. అరే అంత వద్దురే, ఇక మా తమ్ముడు పోయి మా నాన్నకు చెప్పుడు. ఇంకా మా అమ్మ మా చెల్లి ఎట్లా అంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు. రాయలేకపోయినా మమ్మీ కాసేపు ఇట్లా నడుము బాగా నొప్పి లేచింది, కళ్ళు బాగా గుంజినాయి, రాయలేకపోయినా, హెల్త్ అంటే హెల్త్ అసలు ఈ మధ్య సెట్ అవుతలేదు కదా. సో మా మమ్మీ మా చెల్లి అర్థం చేసుకుంటారు. ఇక మా తమ్ముడు మా నాన్న వాళ్ళిద్దరు ఒక జట్టు కథ. మా తమ్ముడు చెప్తాడో లేదో ఇంకా మా నాన్న కథ నా బిడ్డకు వచ్చేస్తుంది, ఇంకా నా బిడ్డ కలెక్టర్ అవుతుంది ఎట్లయినా సరే నా బిడ్డ నా ఆశ నెరవేరుస్తుంది అని అంటారు. ఇంకా నేను వీళ్ళకి ఏమని సమాధానం చెప్తాను చెప్పండి. ఇది మీకేమో గొప్ప అంటే ఏదో నేను ఏదో గొప్పగా చెప్తున్నాను అండ్ ఓవర్గా చెప్తున్నాను అని కాదండి. This is what happens in every ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఇంట్లలో ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. అండ్ నేను మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను అంతే. అండ్ మీరు కూడా నాతో షేర్ చేసుకోవచ్చు కింద కమెంట్ సెక్షన్లో. ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసిన వెంటనే మా తమ్ముడు కీ చెక్ చేసడం నాకంటే ఎక్కువ వాడికే అనమాట. ఎన్ని వస్తాయి అక్కకు చూడాలి, ఎన్ని వస్తాయి అక్కకు చూడాలని. ఎందుకంటే ఒకప్పుడు అసలు ఈ టర్మ్స్ అన్నీ కూడా మా ఇంట్లో ఎవరికి తెలిసే కాదండి. నాకేమన్నా తెలుసా? నాకు ఏం తెలియదు అసలు. What is UPSC, what is group 1, అసలు ఈ ఎగ్జామ్స్ గురించి ఏమీ తెలీదు. నా వల్ల అసలు మా వాడ మొత్తం అసలు పప్పికి గ్రూప్ 1 ఎప్పుడు వస్తుంది, పప్పికి గ్రూప్ 1 ఎప్పుడు వస్తుంది, మా వాడ వాళ్ళందరూ మా ఫ్యామిలీకి ఊకే వచ్చి అడుగుడు, న్యూస్లో ఏది చూసినా కూడా వచ్చినాయి ఆ results, వచ్చినాయి ఆ results అని అడుగుడు. ఇక మా అమ్మనైతే ప్రతిరోజు ఫోన్ చేసి అంటూ ఉంటుంది, ఇట్లా అడుగుతున్నారు అట్లా అడుగుతున్నారు అని చెప్పేసి. నేను ఒకటేనండి, రాసిన ప్రతి ఒక్కరికి జాబ్ రావాలంటే అక్కడ కొన్ని వేల వేల జాబులు చేయాలి వాళ్ళు, కానీ అక్కడ ఉండేటి వందలే. కాబట్టి మనం ఏదొచ్చినా యాక్సెప్ట్ చేయాలి, మనం మన 100% మనం ఇస్తే చాలు. ఇంకా ఏదొచ్చినా we have to accept, ఎందుకంటే ఇదే రియాలిటీ. ప్రతి ఒక్కరికి రావాలంటే అక్కడ 20-21 వేల పోస్టులు ఉన్నాయా? లేవు కదా. 563 పోస్టులే ఉన్నాయి కాబట్టి వాళ్ళకే వస్తాయి. ఎవరైతే బాగా కష్టపడతారో వాళ్ళకే వస్తుంది. ఇన్ కేస్ ఇంకా రాకపోయినా కూడా ఓకే, మనకంటే చాలా బాగా చదివే వాళ్ళు ఉన్నారు, మన పొజిషన్ ఏంటో తెలుస్తుంది మన మార్క్స్ వచ్చిన తర్వాత. సో చూడాలి అసలు ఏం అంటే ఎట్లా ఇస్తారు రిజల్ట్ అనేది. సో అంతేనండి. I will be waiting for your answers. And video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. బాయ్.